నమస్తే, welcome to B nine News. ఉద్యోగ ఉపాధ్యాయ సమిష్టి సమస్యలను పరిష్కరించే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపాలని పీఆర్టీయూ హనుమకొండ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర ఉపాధ్యక్షులు, జేఏసీ చైర్మన్ రావులకర్ వెంకటేష్ అన్నారు. హైదరాబాద్ శామీర్పేటలోని ఈటల నివాసంలో ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ బృందం మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు ఉమ్మడి సర్వీసు, SGTలకు ఎమ్మెల్సీ ఓటు హక్కు అవకాశం కల్పించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. అనంతరం ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ చైర్మన్ రావులకర్ వెంకటేష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో J A C deputy chairman Banothu Raju Naik, J A C co chairman Pudari Ramesh Goud, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రొఫెసర్ కోయల్కర్ చంద్రశేఖర్, జేఏసీ కోశాధికారి కోయల్కర్ శైలజ, నిరుద్యోగ జేఏసీ టి అరుణ్ కుమార్ పాల్గొన్నారు.
జూనియర్లకే ప్రమోషన్ ఇస్తున్నారు, కానీ మాకు అన్యాయం జరుగుతుంది. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా మాకు ఎలాంటి ప్రమోషన్ లేవు. ఇలా పార్లమెంట్లో కానీ ఏదైతే అసెంబ్లీలో కానీ మాకు జరిగే ఎస్జిటి ఉపాధ్యాయులకు న్యాయం చేసి ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి అనే వ్యక్తి లేడు. డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కేవలం నెల జీతం ఫస్ట్ వస్తుంది కావచ్చు, కానీ అదొక్కటి మార్పుగా మేము భావించుకుంటలేము. డిఏలు ఉన్నాయి, పిఆర్సీ ఉన్నది, సెంట్రల్ స్కేల్స్ ఉన్నాయి, తదితర చాలా ఉపాధ్యాయుల సమస్యలు ఉన్నాయి. మౌలిక సదుపాయాలు, విద్యా హక్కు చట్టం ప్రకారం అన్నీ చెప్పింది, కానీ మరి ఉపాధ్యాయులకు బడులకు కనీస సౌకర్యాలు అనేది లేకుండా మనం విద్యా హక్కు చట్టాన్ని ఎట్లా అమలు చేస్తామో దయచేసి ప్రధానమంత్రి మోడీ గారు మీ సహకారంతో మాకు కేంద్ర క్యాబినెట్ మినిస్టర్తో పార్లమెంట్ సభ్యులతో తప్పకుండా సహాయ సహకారాలు అందించాలి. ఈ ఈ ఈ ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లోనే మాకు తప్పకుండా ఓటు హక్కు వచ్చేటట్టు నిబంధనలను సవరించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నాకన్నా ఎక్కువ మీ టీచర్ ఎట్లా
అవును. హెల్త్ ఇష్యూ అవును.
దేవరపురం మండలం
ఇప్పుడు ఏంటంటే ఒక డెప్యుటేషన్స్ టూ ఇయర్స్ అని ఇచ్చారు స్పెషల్ లీవ్.
మీకు ఇచ్చిందా?
అయితే హెల్త్ గ్రౌండ్లో
హెల్త్ గ్రౌండ్స్లో టేకప్ చేస్తాను సార్. ఆ మెమోలో
వీళ్ళు అన్ని
అంటే రెండు త్రీ ప్లేస్లు అంటారు కదా.
తనకున్న ప్రాబ్లం
మీరైతే నాకు లెటర్ ఇస్తా, పె- పెట్టుకొని మరి ఫార్వర్డ్ చేయండి. ఉం? ఒక లెటర్ పెట్టండి. ఇప్పుడు ఇప్పుడు లేకపోతే ఇప్పుడు తీసుకో. ఎందుకంటే మళ్ళా ఉన్నాడా కొట్టోడు ఉన్నాడా?
లేరు సార్, రాలేదు సార్.
ఆ?
నేను చెప్తే.
లోపల కూడా వచ్చి ఇక్కడనే ఉంటుంది. త్రీ ఫోర్ డేస్ తొందర ఏం లేదు.
మాసబ్ ట్యాంక్ ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ బోడుపల్లి.
ఉండేది బోడుపల్లి దగ్గరే కదా.
నాకు బావ అవుతాడు, వదిన అవుతుంది. వీళ్ళందరూ యూనియన్ లీడర్.
ఓకే మరి.
Thank you.
ఈ టీచర్స్ ఎమ్మెల్సీలు కూడా
నాకు.
ఏముంది?
నేను రావులకార్ వెంకటేష్, పిఆర్టీయు హనుమకొండ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. నేడు మల్కాజ్గిరి ఎంపీ గౌరవనీయులు ఈటల రాజేందర్ గారి యొక్క స్వగృహానికి చేరుకొని వారికి ఈరోజు శ్రీకృష్ణుని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా వారు వారి యొక్క కుటుంబ సభ్యులు మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిగా పనిచేసి ఉపాధ్యాయుల, ఉద్యోగుల, నిరుద్యోగుల, పేద బడుగు బలహీన వర్గాల యొక్క సంక్షేమానికి సమిష్టిగా కృషి చేయాలని, వారికి అష్ట ఆయురారోగ్యాలు సకల సంపదలు కలగాలని, మోడీ ప్రభుత్వానికి కూడా మంచిగా వారి యొక్క కుటుంబ సభ్యులు, రాష్ట్ర కేబినెట్ మినిస్టర్లు, పార్లమెంటు సభ్యులు, అంతేకాకుండా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క కుటుంబానికి, కేబినెట్ మినిస్టర్లకు, ఎమ్మెల్సీలకు, గవర్నర్లకు మరియు మన యొక్క గవర్నర్ అయినటువంటి విష్ణుదేవ్ వర్మ గారికి, శాంతకుమారి చీఫ్ సెక్రటరీ గారికి, బుర్ర వెంకటేశం గారికి మరియు ఏవి నరసింహారెడ్డి గారికి ఈ సందర్భంగా శ్రీకృష్ణుని యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నేడు రాష్ట్రంలో ప్రతి నెల ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు ప్రతి నెల జీతాలు ఇవ్వడం అనేది కూడా ఒక మార్పుగా భావిస్తున్నాం. అంతేకాకుండా గత నెలలో జూలై ఆగస్టు నెలలో నిర్వహించినటువంటి ప్రమోషన్లు, బదిలీలలో ఎల్పీలకు మరియు టీపీలకు, పీఈటీలకు ఈ సందర్భంగా ప్రమోషన్లు వచ్చిన సందర్భంగా కూడా మేము వారికి కూడా ఈ శ్రీకృష్ణుడి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక కావలసినటువంటి సీనియర్ ఉపాధ్యాయులు ఎస్జిటిలకు కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా ఒక పదివేల పోస్టులు కనుక ఇస్తే ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంలు కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ వారు కూడా ఈ జన్మదినాన్ని కూడా ఇంకా వచ్చే సంవత్సరం కూడా మంచిగా సుఖశాంతులతో జరుపుకుంటారని నేను ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ రోజు ముఖ్యంగా కలిసిన సందర్భం ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు అంటే దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ఎస్జిటి ఉపాధ్యాయులకు ఎలాంటి ప్రమోషన్ లేకుండా వాళ్ళు జీవితకాలం.